ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వానిని శత్రువుల్ని సహా వానికి మిత్రులుగా చేయును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. నీ యొక్క భక్తులందరూ కూడా వారి ప్రవర్తనను ప్రభువా సరిచేసుకుంటూ మీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించాలని ప్రభువా వారెంతో ప్రయత్నిస్తున్నారు తండ్రి. దేవా, వారి ప్రయత్నాన్ని మీరు సఫలత దయచేయండి ప్రభువా. వారి ప్రవర్తనను మార్చుకుంటూ మీకు ఇష్టమైన బిడ్డలుగా తండ్రి మీ చేత ప్రశంస పొందే బిడ్డలుగా వారిని మీరు ఆశీర్వదించండి తండ్రి. అప్పుడు దేవా, వారి జీవితంలో శత్రువులు సహితం తండ్రి వారికి మిత్రులుగా మీరు మార్చేవారై ఉన్నారు తండ్రి. అంతటికి గల కారణం మా ప్రవర్తనే తండ్రి. మా ప్రవర్తన సరిగా ఉన్నప్పుడు తండ్రి, మేము అందరితోనూ సఖ్యంగా ఉన్నప్పుడు తండ్రి, మీరు తప్పకుండా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారు తండ్రి. దేవా, కృప చూపండి తండ్రి, దయతలచండి ప్రభువా. దేవా, ప్రార్థనలో ఏకీభవించి తండ్రి, ఈ దినము నుంచి నా ప్రవర్తన నేను సరి చేసుకుంటాను ప్రభువా. నా ప్రవర్తన మీకు ప్రీతికరముగా ఉండగలడానికి ప్రభువా నేను ఎంతగానో ప్రయత్నిస్తాను తండ్రి అని ప్రార్థిస్తున్న ప్రతి బిడను, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ఎవరైతే వారికి శత్రువులుగా ఉన్నారో వారందరి నుంచి వారికి విడుదల దయచేసి వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో వారికి శాంతిని, సమాధానాన్ని మీరే దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.